Praise the lord. ప్రభునందు ప్రియులారా, ఈ సమయంలో ప్రభు అయిన యేసు క్రీస్తు నామమున మీ అందరికీ వందనములు తెలియపరుస్తూ ఉంటున్నాం. ఈ సమయమందు పరిశుద్ధ గ్రంథములో నుండి దినవృత్తాంతములు 2వ గ్రంథము 33వ అధ్యాయము 12వ వచనాన్ని చదువుకుందాం. అతడు శ్రమలో ఉన్నప్పుడు తన దేవుడైన యెహోవాను బతిమాలుకొని తన పితరుల దేవుని సన్నిధిని తన్ను తాను బహుగా తగ్గించుకొని. 13వ వచనము, ఆయనకు మొరలెడగా ఆయన అతని విన్నపములను ఆలకించి యెరూషలేమునకు అతని రాజ్యములోనికి అతన్ని తిరిగి తీసుకుని వచ్చినప్పుడు యెహోవా దేవుడై ఉన్నాడని మనష్షే తెలుసుకొనెను. ప్రియులారా, మనం చదువుకుంటూ వచ్చిన ఈ వాక్య భాగములో పితరుల దేవుని సన్నిధిని అనే మాటను మనము గమనిస్తూ ఉంటున్నాం. పితరుల దేవుడు అనే మాట ఈ వచనాల్లో వ్రాయబడి ఉంది. మనిషి అనే రాజు తన పితరుల దేవుని సన్నిధిని తన్ను తాను బహుగా తగ్గించుకుని ఆయనకు మొరపెట్టినట్లుగా మనము గమనిస్తూ ఉంటున్నాం. ప్రభు ప్రజలంగా మనము దేవుని యొక్క సన్నిధిలో బహుగా తగ్గించుకుని ప్రార్థించే వారంగా ఉండాలి అని వాక్యము మనకు తెలియపరుస్తూ ఉంది. మనిషి అనే రాజు తన పితరుల దేవుని సన్నిధిని బహుగా తగ్గించుకొని ప్రార్థిస్తూ వచ్చాడు. అలాగే మనము కూడా ప్రభు సన్నిధిలో మనల్ని మనం తగ్గించుకుని ప్రార్థించే వారంగా, మొరపెట్టే వారంగా ఉండాలని వాక్యం మనకు హెచ్చరిక చేస్తూ ఉంది. గమనించండి, ప్రభువు సన్నిధిలో తగ్గించుకుని ప్రార్థించినటువంటి వారు పరిశుద్ధ గ్రంథములో కొందరు మనకు కనబడతారు. వారిలో ఒక వ్యక్తి ఎవరంటే మనష్షే. ఈ మనిషి అనే రాజు దేవుని యొక్క సన్నిధిలో తగ్గించుకుని మొరపెట్టినట్లుగా, ప్రార్థించినట్లుగా మనము గమనిస్తూ ఉంటున్నాం. దినవృత్తాంతములు 2వ గ్రంథము 33వ అధ్యాయములో ఈ మనుష్య రాజును గురించి మనము గమనించినట్లయితే, ఈ రాజు దేవునికి వ్యతిరేకంగా జీవిస్తూ వచ్చాడు. దేవునికి విరోధంగా తాను కొనసాగుతూ ఉంటున్నప్పుడు దేవుడు మరి వర్తమానాలు పంపుతూ వచ్చాడు. మరి వర్తమానాలను అతని యొద్దకు పంపినట్లుగా వాక్యములో మనం చూస్తూ ఉంటున్నాం. మరి దేవుడు వర్తమానముల ద్వారా హెచ్చరిక చేస్తూ వచ్చాడు. నీ జీవితం సరిగా లేదు, నీ జీవితంలో ఉన్న పాపాన్ని విడిచిపెట్టి నీవు మంచిగా జీవించు అని చెప్పి దేవుడు హెచ్చరిక చేస్తూ వచ్చినప్పటికీ ఈ రాజు ఏమాత్రము చెవియొగ్గలేదు. కాబట్టి దేవుడు ఏం చేశాడంటే మరి శత్రువులకు ఈ యొక్క మనిషి రాజును అప్పగిస్తూ వచ్చాడు. అష్షూరు రాజు యొక్క సైన్యాధిపతులు మరి ఈ రాజు మీదకి వచ్చినట్లుగా వాక్యములో మనం చూస్తూ ఉంటున్నాం. వారు ఏం చేశారంటే మరి మనిషి తప్పించుకుని పోకుండా అతన్ని పట్టుకుని గొలుసులతో బంధించి బబులోను దేశానికి తీసుకెళ్ళిపోయారు. చూడండి, ఈ యొక్క రాజు శత్రువుల చేతికి చిక్కాడు, శత్రువుల యొక్క బంధకాల్లో బంధించబడి ఉన్నాడు. అంటే తానెంతో శ్రమలో ఉన్నాడు, తానెంతో ఇబ్బందిలో ఉన్నాడు, తానెంతో ఆపదలో ఉన్నాడు. మరి ఆపదలో ఉండి ఆ శ్రమలో ఉండి ఏం చేశాడంటే తన పితరుల దేవుని సన్నిధిని బహుగా తగ్గించుకుని ప్రార్థన చేసినటువంటి వాడుగా ఉన్నాడు. చూడండి, ఈ వ్యక్తి మరి దేవుని యొక్క సన్నిధిలో తగ్గించుకుని దేవునికి ప్రార్థన చేస్తూ వచ్చాడు. తన తప్పులను ఒప్పుకొని క్షమాపణ కోరుకుని తాను దేవునికి ప్రార్థించి ఉంటాడు. దేవుడు ఏం చేశాడంటే మరి అతని ప్రార్థన ఆలకించి మరి శత్రువుల యొక్క బంధకాల్లో నుంచి అతన్ని విడిపించి అతని యొక్క రాజ్యంలోనికి అతన్ని తీసుకుని వచ్చాడు.
మరలా మనిషే రాజుగా చేయబడి మరి పరిపాలన చేస్తూ వచ్చినట్లుగా వాక్యములో మనము గమనిస్తూ ఉంటున్నాం. అప్పుడు యెహోవా దేవుడై ఉన్నాడని చెప్పి ఈ రాజు తెలుసుకున్నట్లుగా మనము వాక్యములో చూస్తూ ఉంటున్నాం. గమనించండి, ఇక్కడ మరి మనిషే రాజు దేవుని సన్నిధిని బహుగా తగ్గించుకుని మొరపెట్టాడు, ప్రార్థన చేస్తూ వచ్చాడు. ఎవరి కొరకు మొరపెట్టాడు అంటే గమనించండి, తన కొరకే తాను మొరపెట్టుకున్నాడు. తనకు శ్రమ వచ్చింది, తనకు కష్టం వచ్చింది, తాను ఇబ్బందిలో ఉన్నాడు. తాను దేవుని సన్నిధిలో తగ్గించుకుని మొరపెట్టిన వాడుగా ఉన్నాడు. దేవుడు అతని యొక్క మొరను ఆలకించి అతనికి సహాయం చేస్తూ వచ్చాడు. ప్రియులారా, మన జీవితంలో మరి ఆయా సమయాల్లో మనము మరి శ్రమల పాలవుతూ ఉంటున్నాం. మరి కొన్నిసార్లు దేవునికి వ్యతిరేకంగా నడుచును బట్టి శ్రమలు మనకు కలుగుతూ ఉంటున్నాయి. కొన్నిసార్లు దేవుని కొరకు నమ్మకంగా జీవిస్తూ ఉన్నప్పుడు కూడా శ్రమలు మనకు సంభవించే అవకాశం ఉంది. అలాంటి పరిస్థితుల్లో మనము దేవుని సన్నిధిలో తగ్గించుకుని దేవునికి మొరపెట్టుకుంటే అద్భుతంగా దేవుడు మనకు సహాయం చేసేవాడుగా ఉంటాడు. అలాగే పరిశుద్ధ గ్రంథములో మరి దేవుని యొక్క సన్నిధిలో తగ్గించుకుని ప్రార్థించిన ఇంకొక వ్యక్తిని గురించి మనం చూద్దాం. ఆదికాండములో 18వ అధ్యాయము 22వ వచనములో మనం గమనించినట్లయితే అక్కడ అబ్రహామును గురించి రాయబడి ఉంది. అబ్రహాము యెహోవా సన్నిధిలో నిలవబడ్డట్లుగా అక్కడ మనం చూస్తూ ఉంటున్నాం. యెహోవా సన్నిధిలో నిలవబడుతూ వచ్చినటువంటి అబ్రహాము మరి ఏం చేస్తూ వచ్చాడంటే ప్రార్థించిన వాడుగా ఉన్నాడు. ఏ విధంగా ప్రార్థిస్తూ వచ్చాడంటే తను తను తగ్గించుకుని ప్రార్థించాడు. 27వ వచనంలో మనం చూడవచ్చు, ధూళియు బూడిదనైన నేను ప్రభువుతో మాట్లాడి తెగించుచున్నాను అంటున్నాడు. అంటే నేను ధూళిని బూడిదనని చెప్పి తాను మరి చెప్పుకుంటూ ఉన్నాడు. అయ్యా నేను ధూళినయ్యా, నేను బూడిదనయ్యా అని చెప్పి మరి తను చెప్తున్నాడంటే తను తను తగ్గించుకుంటున్నాడు. ఎంతో ఐశ్వర్యవంతుడు. భౌతికపరమైన ఐశ్వర్యము అబ్రహాముకుంది, ఆత్మీయంగా కూడా అబ్రహాము ఐశ్వర్యవంతుడే. అయినప్పటికీ దేవుని సన్నిధిలో ఎంతో తగ్గించుకుని దేవునికి ప్రార్థన చేస్తూ ఉంటున్నాడు. మరి అబ్రహాము ఎవరి కొరకు ప్రార్థన చేస్తూ వచ్చాడు అంటే తన కొరకు కాదు, వేరే వారి కొరకు ప్రార్థన చేస్తూ ఉన్నాడు. సొదొమ గొమొర్రా పట్టణాలను దేవుడు నాశనం చేయక మునుపు మరి ఆ సంగతిని అబ్రహాముతో చెప్తూ వచ్చాడు.
ఈ పట్టణాలను నేను నాశనం చేయబోతున్నాను అని. అప్పుడు అబ్రహాం ఏం చేస్తూ వచ్చాడంటే మరి ఆ పట్టణంలో ఉన్న ప్రజల కొరకై ప్రార్థన చేస్తూ వచ్చాడు. దేవుని సన్నిధిలో తగ్గించుకుని, ప్రభువా, ఆ పట్టణంలో 50 మంది నీతిమంతులు ఉంటే 50 మంది నీతిమంతులను బట్టి ఆ పట్టణాన్ని మరి కాపాడవా అని దేవుని అడుగుతా వచ్చాడు. దేవుడేమన్నా అంటే 50 మంది నీతిమంతులు కనబడితే ఆ పట్టణాన్ని నేను నాశనం చేయను అన్నాడు. మరి ఇంకా కొన్ని విధాలుగా అబ్రహాం ఏం చేశాడంటే ప్రార్థించిన వాడుగా ఉన్నాడు, దేవుణ్ణి అడిగిన వాడుగా ఉన్నాడు. 50 మంది కూడా ఉండరేమోనే ఆలోచన అబ్రహాం కలిగినప్పుడు మరి ఇంకా మరి కొన్ని విధాలుగా అబ్రహాము దేవుణ్ణి వేడుకుంటూ వచ్చినట్లుగా ఆ అధ్యాయంలో మనము గమనించవచ్చు. ఆ రీతిగా అబ్రహాము దేవుని సన్నిధిలో తగ్గించుకుని ప్రార్థన చేస్తూ వచ్చాడు. ఆ విధంగా తగ్గించుకుని ప్రార్థిస్తూ వచ్చినటువంటి అబ్రహామును దేవుడు జ్ఞాపకం చేసుకుని ఏం చేశాడంటే లోతు కుటుంబాన్ని నాశనం మధ్యలో నశించకుండా తప్పించినట్లుగా మనము పరిశుద్ధ గ్రంథములో గమనించవచ్చు. ఆది కాండములో 19వ అధ్యాయము 29వ వచనములో ఆ సంగతి రాయబడి ఉంది. అంటే ఇక్కడ అబ్రహాము దేవుని సన్నిధిలో తగ్గించుకుని ప్రార్థించాడు, మొరపెట్టాడు. ఈ విధంగా మొరపెట్టిన అబ్రహామును దేవుడు జ్ఞాపకం చేసుకుని లోతు కుటుంబానికి మేలు చేస్తూ వచ్చాడు. లోతు కుటుంబాన్ని నాశనం మధ్యలో నుంచి దేవుడు తప్పించిన వాడుగా ఉన్నాడు. ప్రియులారా గమనించండి, అబ్రహాము దేవుని సన్నిధిలో తగ్గించుకుని వేరే వారి కొరకు ప్రార్థన చేశాడు. తన ప్రార్థన ద్వారా ఒక కుటుంబానికి మేలు కలిగించిన వాడుగా ఉన్నాడు. అలాగే మన జీవితంలో కూడా దేవుని సన్నిధిలో తగ్గించుకుని ఇతరుల కొరకు ప్రార్థన చేయాలి. మరి ఇతరుల సమస్యల్లో ఉన్నప్పుడు, ఇతరులకు ఇబ్బందులు ఉన్నప్పుడు, ఇతరుల శోధనలో గుండా వెళ్తున్నప్పుడు మనం మౌనంగా ఉండకూడదు. వారి కొరకై దేవుని సన్నిధిలో మనం తగ్గించుకుని ప్రార్థన చేస్తే మన ప్రార్థన ద్వారా దేవుడు వారికి మేలు చేస్తాడు. ప్రియులారా, అలాంటి అనుభవాన్ని మనం కలిగి ఉండాలని వాక్యం మనకు హెచ్చరిక చేస్తూ ఉంది. గమనించండి, మనష్షే అనే రాజు తన పితరుల దేవుని సన్నిధిని బహుగా తగ్గించుకుని మొరపెట్టినవాడుగా ఉన్నట్లు మనం చూస్తూ ఉంటున్నాం. పితరుల దేవుని సన్నిధిలో తగ్గించుకుని మొరపెట్టినవాడుగా మనష్షే ఉన్నాడు. ప్రియులారా, పితరుల దేవుని సన్నిధిలో మనల్ని మనం తగ్గించుకుని మొరపెట్టే వారంగా ఉండాలని వాక్యం తెలియపరుస్తూ ఉంది. మరి దేవుని సన్నిధిలో తగ్గించుకుని మొరపెట్టిన ఇద్దరు వ్యక్తులను మనం చూస్తూ వచ్చాం. ఒక వ్యక్తి మనష్షే రాజు, రెండో వ్యక్తి అబ్రహాము. మనష్షే రాజు దేవుని సన్నిధిలో తగ్గించుకుని తన కొరకు తాను ప్రార్థన చేసుకుంటూ వచ్చాడు. దేవుడు మరి అతనికి మేలు చేస్తూ వచ్చాడు, అతనికి సహాయం చేస్తూ వచ్చాడు. అబ్రహాము దేవుని సన్నిధిలో తగ్గించుకుని వేరే వారి కొరకు ప్రార్థన చేస్తూ వచ్చాడు. దేవుడు అబ్రహామును బట్టి లోతు కుటుంబానికి మేలు చేస్తూ వచ్చాడు. ప్రియులారా, మన జీవితంలో కూడా మరి మన పితరుల దేవుని సన్నిధిలో తగ్గించుకుని మన కొరకు, మన సమస్యల కొరకు దేవునికి మొరపెట్టాలి. అలాగే ఇతరుల కొరకు, ఇతరుల యొక్క సమస్యల కొరకు కూడా మనం మొరపెట్టే వారముగా ఉండాలి. ప్రియులారా, ఈ విధమైనటువంటి అనుభవాల్లో మనం కొనసాగుట కొరకై ప్రభు యొక్క సహాయాన్ని కోరుకోవాలి. ప్రభు, నా జీవితంలో నేను నా అవసరాల కొరకు, నా సమస్యల కొరకు నీ సన్నిధిలో తగ్గించుకుని మొరపెట్టుకుని నేను మేలు పొందినట్లుగా కృపను చూపు ప్రభు అని ప్రార్థన చేయాలి. అంతేకాదు ప్రభు, ఇతరుల సమస్యల విషయమై కూడా నేను నీ సన్నిధిలో తగ్గించుకుని ప్రార్థించి వారికి మేలు కలిగించే వ్యక్తిగా కూడా నన్ను సిద్ధపరచు ప్రభు అని ప్రభుని వేడుకునే వారంగా ఉండాలి. ప్రియుల యొక్క అనుభవాలు కొనసాగుట కొరకై ప్రభు యొక్క సహాయాన్ని మనము కోరుకోవాలి. ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడవైన మా తండ్రి, మహోన్నతుడవైన మా దేవ, మహిమ కలిగినటువంటి మా రాజా, మీ పాద సన్నిధిలో చేరి మీ ప్రియ కుమారుడు మా రక్షకుడైన యేసుక్రీస్తు నామమున మీకు స్తోత్రమును చెల్లిస్తూ ఉంటున్నాం. ఈ సమయంలో మీ వాక్యం ద్వారా మమ్మల్ని దర్శిస్తూ వచ్చిన విధానము కొరకై స్తోత్రములు. దేవా, మనష్షే రాజు తన పితరుల దేవుని సన్నిధిని బహుగా తగ్గించుకుని మొరపెట్టినట్లుగా మీరు మా జ్ఞాపకం చేస్తూ వచ్చారు. దేవా, మేము మీ సన్నిధిలో అయా తగ్గించుకుని మా కొరకు ఇతరుల కొరకు కూడా మొరపెట్టాలని ప్రార్థన చేసేవారముగా ఉండాలని మీరు మాట్లాడుతూ వచ్చారు నాయన. ఆ విధంగా మేము అయా తన మా అవసరాల కొరకు, మా సమస్యల కొరకు, ఇతరుల కొరకు, ఇతరుల యొక్క అవసరాల కొరకు కూడా మీ సన్నిధిలో తగ్గించుకుని అయా మొరపెట్టే వారంగా ఉండి మేము మేలు పొందినట్లుగా, ఇతరులకు మేము మేలు కలిగించున్నట్లుగా కూడా మాకు సహాయపడుతురమ్మని, మమ్మల్ని ఆ విధంగా సిద్ధపరుస్తురమ్మని యేసుక్రీస్తు ప్రభు నామమున ప్రార్థించి స్తుతించి వేడుకొనుచున్నాం తండ్రి, ఆమేన్. అందరి వందనాలు. Praise the lord.